హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక హెల్దీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. చాలా హెల్దీ అయిన రెసిపీ అండి ఇది. దీన్ని తయారు చేసుకునే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ నలుగురికి అయితే చేరువవుతాయి. ముందుగా నైట్ నానబెట్టుకున్న ఒక గ్లాస్ వరకు నైట్ అయితే నేను పెసర్లను అయితే నానబెట్టుకున్నానండి. ఆ క్లిప్లు అయితే మిస్ అయిపోయాయి. ఇలా నైట్ నానబెట్టుకున్న పెసర్లను అయితే మిక్సీ జార్లో వేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బరకగా అయితే మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇక్కడ నేను ఇడ్లీ పిండి అయితే నేను రేపు మార్నింగ్ ఇడ్లీ చేస్తా అన్నప్పుడు నేను ఈ రోజు మాత్రమే మినప బేలను రెడీ చేసుకుని ఇడ్లీ పిండి మామూలుగా మీరు ఎలా రెడీ చేసుకుంటారో అదే విధంగా నేను రెడీ చేసుకున్నానండి. 4 గంటల వరకు మినపప్పునైతే నానబెట్టుకున్న తర్వాత సాయంత్రం ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకుని మినప్పిండిని అయితే మిక్సీలో వేసుకుని నార్మల్గా ఇడ్లీ ఎలా పెట్టుకుంటారో అదే విధంగా నేను నైట్ అయితే పెట్టేశాను. మార్నింగ్కి పులై పెట్టుకున్నాను. అలానే మార్నింగ్ కల్లా చక్కగా అయితే ఇది పులిసిపోయిందండి ఇడ్లీ పిండి. ఇలా పులిసిపోయిన ఇడ్లీ పిండిలో నేను పెసర్లను అయితే బరకగా మిక్సీ వేసేసి ఇలా డైరెక్ట్గా ఇడ్లీ పిండిలోకి అయితే ఈ పెసర్ల పిండిని అయితే వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకున్నానండి. ఇందులోకి ఏ సోడా కూడా అవసరం లేదండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఇడ్లీ పాత్రలో అయితే కొద్దిగా ఇడ్లీ పాత్రకు ఆయిల్ కానీ నీళ్లు కానీ అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను నీళ్ళని అయితే అప్లై చేశానండి. మొత్తం ఇడ్లీలను ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా అయితే ఇడ్లీలను మొత్తం వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇడ్లీలను వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి ఇడ్లీ పాత్రలో. ఆ నీళ్లు బాగా మరిగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్ని అయితే దాంట్లో సెట్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనకు ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయండి. చూడండి, తడి చేత్తో ఇలా అనుకున్నాం అనుకోండి, పిండి చేతికి అంటుకోకపోయినట్లయితే ఇడ్లీలు అయితే చక్కగా రెడీ అయిపోయినట్లండి. ఒక స్పూన్ కానీ ఒక కత్తి కానీ తీసుకొని నీళ్ళల్లో తడుపుకుంటూ ప్రతి ఇడ్లీని అయితే వీడియోలో చూస్తున్న విధంగా అయితే తీసుకోవాలండి. చాలా సింపుల్గా అయితే తీసుకోవచ్చండి. తీసుకోవడము సింపులే, చేసుకోవడం కూడా సింపులే అండి. వైట్ ఇడ్లీలు తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు ఇలా పెసర్లతో చేసుకొని తిన్నట్లయితే వాళ్లకు వైట్ ఇడ్లీలు పెట్టకూడదని డాక్టర్స్ అయితే చెప్తా ఉంటారండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి అండి. కంపల్సరీ ఇలా అయితే ట్రై చేయండి. షుగర్ ఉన్న వాళ్ళు చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే దాగి ఉన్నాయండి పెసర్లలో. షుగర్ ఉన్న వాళ్ళకే కాదండి, నార్మల్ వైట్ ఇడ్లీలు తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఇంతేనండి. Thank you for watching friends.